V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక్కటి కూడా ఒక్కరు కూడా తెలియదు.
తెలీదా? అయ్యో!
హాస్పిటల్ అక్కడే వెళ్ళి షూటింగ్ స్పాట్లో హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి ఫారిన్ లేకపోతే కోయంబత్తూరు ఊటీ రెడీ అయిన తర్వాత ఇంటికి వస్తాం.
ఆ! అయ్యో! అవునా?
ఇప్పుడు వరకు కూడా నా కొడుకు కూతురుకు యాక్సిడెంట్ మన నాన్న ఇలాగా ఉన్నారని వాళ్ళకు ఇప్పుడు కూడా ఏమప్పా ఏంటో ఇది అంటే అలాగే అంటే చిన్నపిల్లల నుంచి వాళ్ళు చూశారు నాకు ఏం యాక్సిడెంట్ లేదని, ఎవరికి తెలియదు ఇంతవరకు.
తెలీదు. ఆ! అయ్యో! అవునా? హ్మ్.
ఇప్పుడు కూడా హాస్పిటల్కి వస్తారంటే వద్దు అన్నారు. ఇప్పుడు 450 times 750 times ఇక్కడ
బ్లడ్ సెలైన్ పెట్టారు.
ఇది డయాలసిస్ చేశారు.
ఓకే.
ఒక్కసారి కూడా నేను నా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, కొడుకు కూతురు, వద్దు రాకూడదు, ఇంట్లో ఉంటాను నేను మాత్రం పిలిచాను.
ఎందుకు?
అది నా కష్టం నా మీద నా మాత్రం.
హ్మ్.
అది కళ్ళు చూసి మీ కళ్ళులు రాకూడదు.
ఏడుస్తే హ్మ్.
ఎందుకంటే మనం ఏమైపోయిందంటే నా చెప్తానంటే మీకు అలాగా వస్తుంది పని హార్ట్లో ఉంది, అయ్యో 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 అంటే అది వద్దు.
అయ్యయ్యో! బాధ.
ఈ లైఫ్లో సంతోషంగా ఉండాలి.
హ్మ్.
అందుకే నేను మాత్రం కష్టపడి ఓకే మనకు అన్నీ వస్తుంది కదా, అన్నీ ఉంది. సో లైఫ్లో పేరు புகழ் எல்லாருக்கும் ஹெல்ப் பண்ணுறதுக்கு சார் இருக்கார். இந்த மாதிரி சினிமாவில் யாருக்கும் எந்த ஏமே இது பண்ண துரோகம் மேட்டு இது வரைக்கும் அந்த மாதிரி இல்லை.
ఎవరికి చెడు చెయ్యలేదు.
அதே மாதிரி ఆర్టిస్ట్ అనే மற்றவங்க தான் சொல்கிறாங்க, వాళ్ళు చెప్తున్నారు ఆర్టిస్ట్. నా మైండ్లో అది లేదు.
లేదా? ఏమనుకుంటారు?
ఇప్పుడు ఆర్టిస్ట్ అంటే నాకు లేదు, ఏజ్ అది ఇది ఒకటి లేదు.
ఆ!
భోజనం చేసాము, నిద్ర చేసాము, పిల్లలు చూస్తాము, అంతే.
పని చేస్తాము.
అదే అంటే ఇంట్లో కూడా ఇక్కడ ఫోటో ఒకటో ఏ ఆర్టిస్ట్ ఫోటో.
ఆ! ఎక్కడ కనిపించట్లేదు మీది. ఎందుకలా ఒక మొమెంటో, ఒక ఫోటో?
నేను మనిషి, నార్మల్ మనిషి.
ఆ!
షూటింగ్ వెళ్ళిన తర్వాత యాక్టర్, ఇంట్లో వచ్చిన తర్వాత నేను ఫాదర్, నా భార్యకు నా హస్బెండ్, అంతే.
హ్మ్. అంతే.
ఫ్రెండ్స్కు ఫ్రెండ్స్, అంతే.
హ్మ్.
కానీ ఎక్స్ట్రా ఇదల్లా లేదు. అది ఈ మాత్రం చైన్ ఎక్స్ట్రా గుల్లా అది ఇది
షో ఆఫ్ చేసుకోరు.
ఈ వరకు కోట్ షూట్ కూడా బాగుంటుంది.
హ్మ్.
షూటింగ్లో ఏది డ్రెస్ ఇస్తాడో అది మాత్రం తీస్తారు.
హ్మ్.
అక్కడ మనకు ఇస్తారు కదా అది.
చైన్‌లు ఇస్తారు, వాచులు అన్నీ ఇస్తారు.
బట్ నార్మల్గా ఇదే అప్పటి నుంచే నా ఫాదర్ చెప్తారు అప్పుడు, నువ్వు ఎంత డబ్బు వస్తుందని కూడా నువ్వు ఇప్పుడే ఉంటంటే ఈ మాదిరి ఈ టైప్లో ఉందంటే మీకు ఫ్యూచర్లో లాస్ అయిన తర్వాత కూడా ఎవరు నార్మల్ అలాగా ఉన్నారు అడిగిపోతారు.
అంతే. హ్మ్. హ్మ్. ఆ! అప్పుడు బాధ అనిపించదు.
మీకు మీరు కష్టంలో ఉన్నాడా వీళ్ళు డబ్బు ఎక్కువ ఉన్నాడా అని ఎవరికి తెలియదు.
హ్మ్.
సో నార్మల్గా లాఫింగ్ లాఫింగ్ లాఫింగ్.
ఆ!
ఏంటంటే 1 crore loss అంటే కూడా ఓకే జై శ్రీరామ్.
<chuckles> హ్మ్.
ఫస్ట్ నుంచి రాలేదు కదా, మన ఇన్బిట్వీన్లో మన సంపాదించాం.
అవును. మధ్యలో వచ్చింది, మధ్యలో పోతుంది.
అది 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 అప్పటి నుంచి సామ్యార్ మాదిరి.
హ్మ్. <laughs> ఇప్పుడు ఇంత సింపుల్‌గా చెప్తున్నారు. ఇంత హ్యాపీగా మాట్లాడుతున్నారు. సినిమాల్లో మాత్రం విలన్. మీరిలా స్క్రీన్ మీద కనిపిస్తే తిట్టుకునేవాళ్ళు మిమ్మల్ని. మీరంటే కోపం వచ్చేది, భయపడేవాళ్ళు.
అది మనకు అవార్డు.
<laughs>
ఇదే నేను నా వైఫ్ లైఫ్లో 29-30 years అయిపోతుంది పెళ్ళి అయ్యి.
పెళ్ళయ్యి. ఆ!
ఇద్దరు ఒకే ఒక ఫిలిమే చూసారు.
ఆ!
అది కూడా మ్యారేజ్ అయిన తర్వాత అందరూ పుష్ చేశారు,
వెళ్ళండి. వెళ్ళండి.
సినిమా టికెట్ ఇచ్చారు.
హ్మ్.
నేను అప్పుడే చెప్పాను, నేను నన్ను ఫ్యాన్స్ చూస్తాంటే ఏం చేస్తారని నీకు తెలీదు,
బ్యాడ్ బాయ్ అనుకుంటారు.
వద్దు వద్దు అన్నా.
<chuckles>
కానీ అప్పుడు షూటింగ్ మా పిక్చర్ చూస్తున్నప్పుడు అందరూ తిట్టరు,
బూతులు తిడుతున్నారు.
నన్ను మాత్రం లేదు, నా మదరు ఫాదరు
అయ్యయ్యో!
ఎన్నారు కొడుకు ఆడకొడుకు ఐదు కొడుకు అంటే ఏంటంటే చెప్తారు. నా వైఫ్ ఏంటి ఇది మ్యారేజ్ అయ్యి ఇప్పుడే తిట్టుతున్నారు,
ఇంత బ్యాడ్ బాయా? <laughs>
ఇంట్రోలో వచ్చింది. ఏ గుణాబా అప్పుడు అదే పిక్చర్ చూస్తున్నప్పుడు వాళ్ళు ఏమేమో చెప్తారు.
సినిమా. ఆ కోపం ఉంటుంది.
తర్వాత నార్మల్గా చూశారు, నేను కూర్చుని చూశారు, అయ్యో పొన్నమ్మ గారని అందరూ వచ్చి మేల ఇట్ట అట్ట అట్ట నా వైఫ్
హ్మ్. భయపడిందా?
తర్వాత ఒకసారి కూడా నేను ఇంకా కూడా పర్వాట అదా లాస్ట్.
హ్మ్. హ్మ్.
అది హాఫ్ పిక్చర్ ఇంట్రోల్ ఫుల్ బయలుదేరి అక్కడి నుంచి
హ్మ్. ఆ తర్వాత తనెప్పుడు చూడలేదు. మీ సినిమాలు చూసారా?
మీ వేరే ఆ సినిమాలో చూసి నేను కూడా పిక్చర్ ఎక్కువ టైం లేదు.
హ్మ్.
ఇంట్లో కూడా ఏమంటే ఒక రేప్ సీన్ ఏమంటే ఉంటుంటే వచ్చిందంటే ఒక 1 week 10 days
మాట్లాడరా?
వైఫ్
అయ్యో! హ్మ్.
మీరు సినిమాలు వెళ్ళి రొంబ కట్టుపోయిటారు
అన్ని అన్ని పిచ్చి పనులు చేస్తున్నారు. బ్యాడ్ ఫెలో అయ్యారు.
వాళ్ళకు. ఎందుకంటే రోజా ఖుష్బు ఎక్కువ ఆర్టిస్ట్ ఫుల్ రేప్ సీన్ అంటే పోతుంది కదా, అది కయ్యి చెయ్యి వచ్చిన తర్వాత మూడు అంత పిక్చర్ నాకు వద్దు అంత அப்படி பேச மாட்டாங்க. అది పిక్చర్ ఇది వేరే.
హ్మ్.
అంటే ఒక ఫిలింలో మనోరమ ఆవిడ வந்து ఫుల్ మర్డర్ பண்ணுற సీన్. ఆ పిక్చర్ చూసి మీరు నిజంగా ఉంటంటే ఇలాగ చేశారా, ఇంత వికారంగా ఉన్నారా మీరు అని జాలీగా ఉంటాం కదా, అదికి సినిమాకు సంబంధం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నా కూతురు కూడా 1 month మాట్లాడలేదు నా దగ్గర.
అవునా?
వచ్చేసి మీరు ఇక్కడ యాక్ట్ చేశారా బా అన్నాడు.
హ్మ్.
మీరు ఒరిజినల్ నల్లవరా కట్టవరా తెలియలే, మీరు మంచివాళ్ళ కట్టవాళ్ళ అని తెలియదు.
హ్మ్. చెడ్డవాళ్ళా?
ఆ పిక్చర్ చూసినప్పుడే తెలియదు నువ్వు నిజ రూపం.
ఆ!
ఇప్పుడు ఇంట్లో వచ్చి యాక్ట్ చేస్తున్నాడా ఏంటమ్మా ఇదిమా కావాలమ్మా అంటే వద్దు,
ఆ! హ్మ్. <laughs>
అది నిజమంటారు.
ఇది కాదు.
ఇది ఇంట్లో వచ్చేది యాక్టింగ్ అన్నాడు, ఇది డిఫరెంట్.
యాక్టింగ్.
అదే నాకు ప్రాబ్లం.
ఆ!
ఇప్పుడు వరకు కూడా ఏమైనా పిక్చర్ చూస్తుంటే దుఃఖం అయిపోయాడు.
అయ్యో!
ఇప్పుడు కూడా ఏజ్ వాళ్ళకి 23 అయిపోయింది, కానీ ఇప్పుడు కూడా ఓపా ఒరి వచ్చి.
<laughs> ఆ! <laughs>
సో అదే అలా సేమ్ హాస్పిటల్ వెళ్తున్నప్పుడు ఎవరో చెప్పి ఇక్కడ నేను ఇంత బాధపడతాను, అదే అయిపోయింది, లెగ్ ఫ్రాక్చర్ అయిపోయింది, ఇది అయిపోయింది, స్పైనల్ కార్డు కూడా ఫ్రాక్చర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా నేను ఇంటికి వచ్చి రెస్ట్ చేయాలి. ఇప్పుడు కూడా మీరు చూశారు కదా, నేను సెపరేట్గా ఉంటాను.
అవును. ఓహ్!
ఇది ఇది లెగ్ ప్రాబ్లం వచ్చింది, చిన్న ఫ్రాక్చర్, అది కూడా నా ఇంట్లో ఎవరికో చెప్పేసాము.
చెప్పలేదా?
కానీ వస్తుందంటే 10 minutes ఏంటి ఆ భోజనం ఇచ్చారా, ఇంత ఓకే, బాగున్నారా బాగున్నారా అంతే, ఇంత ఇదైంది నేను ఇలాగా ఉన్నాను అంటే నేను వెరిగా నేను చెప్పి
ఇంకా చాలు వెళ్ళిపోండి. హ్మ్. డిప్రెషన్ వచ్చేస్తుందప్పుడు.
ఎందుకు అని చెప్పి నానే డిప్రెషన్ ఉన్నాను. తర్వాత ఎందుకు వాళ్ళకి ఆ డిప్రెషన్ ఇచ్చి వాళ్ళు కూడా అంటే ఒక మనుషులు ఏంటంటే లైఫ్లో సంతోషంగా ఉండాలి.
హ్మ్.
అదే అదే మనం అదే దేవుడు మనకి ఇచ్చింది. చిరంజీవి గారు నాకు ఇచ్చారు సంతోషం. ఆ సంతోషం వేస్ట్ చేయకూడదు. అదే మాదిరి వేరే మన షూటింగ్లో ఏమో బాధపడ ఏదో అయిపోయిందంటే కూడా మన ఇంట్లో చెప్పకూడదు.
ఆ!
అంటే ఇంత కష్టపడి చేశారా, ఇంత కష్టపడి లైఫ్లో ఉన్నాడా అంటే ఆలోచన అది బయటలో ఉన్న వాళ్ళు చెప్పాలి. నా కొడుకు కూతురు వైఫ్ మీ హస్బెండ్ ఇలాగా కష్టపడ అప్పుడే వాళ్ళు ఆలోచన చేయాలి.
హ్మ్.
నేను వచ్చి వచ్చి చూపించేది పెయిన్ ఉందమా అటు పెయిన్ ఉందమా ఎందుకు అది.
ఆ!
అదే నా టైప్ నార్మల్ లైఫ్.
ఆ!
ఇప్పుడు వరకు కూడా నార్మల్ లైఫ్.
హ్మ్. ఇప్పుడు ఇంత నార్మల్‌గా, హ్యాపీగా, జాలీగా మాట్లాడుతున్నారు. మీ పర్సనల్ లైఫ్‌లో బోలెడన్ని కష్టాలున్నాయి కదా! చాలా మంది మీ దగ్గర నుంచి మీ మీ పర్సనల్ లైఫ్‌లో మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచే ఒక భయము, ఒక థ్రెట్ అనేది వచ్చింది.
ఏది ఏది అంటారు
మీ లైఫ్ కూడా
నా ఇంట్లో
ఆ! మీ పర్సనల్ లైఫ్.
ఏ భయం
ఇంట్లో అంటే వైఫ్, హస్బెండ్ వీళ్ళు కాదు. పిల్లలు కాకుండా మీ బ్రదర్స్ వాళ్ళ దగ్గర నుంచి.
అదే ఏం చేశానంటే కూడా నాకు అది నవ్వు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నార్మల్గా మీరు ఉంటారంటే మీరు నాకు ఏమంటూ చేస్తారంటే చేసి ఎంత ప్రయోజనం, నేను ముందుకు మీరు
వెనక పోయేవాళ్ళమే కదా,
ముందుకు మీరందరూ నేను పున్నాడి వరకు పోరా అది ఆలోచన ఎవరు చేయలేదు ఇప్పటి వరకు కూడా.
అంతే.
నేను చూసాను చిల పేరు అంటే మీరు ఫ్రాడ్ చేశారు, ఇది అది చేశారు. నేను చూసాను ఎందుకు అది అది ఏంటి లైఫ్. చిల పేరు అంటే పెరిగి పెరిగి ఫ్రాడ్ చేసి అది ఇది అంటే తీసుకొచ్చారు. లాస్ట్ ఇప్పుడు అది ఎందు ఇది ఎందు ఇది నాది ఇది నాది, ఆ తోపు మ్యాంగో ఇది నాకు ఉంది మనదే మనదే అన్నారు. కానీ మనం నోర్లు మాత్రం అలాగా చెప్తున్నావు కదా, కానీ అక్కడ ఉంటే వాళ్ళు ఎవరో మీరు కష్టపడి సంపాదించే ఆ డబ్బులు వాళ్ళు సుఖంగా ఉన్నారు. మీ ఇప్పుడు ఇంత కష్టపడి చేసి ఇలాగ ఉన్నారు కదా, ఆయుష్ ఎవరికంటే మీరు లేదు. అక్కడ ఓసీలో ఉన్నారు కదా, వాచ్మెన్ చేస్తుంది వాళ్ళు. ఒరిజినల్ ఫ్రూట్స్, ఒరిజినల్ ఇది మంచి వాళ్ళకి ఏజ్ 90, ఇక్కడ 60 ఏజ్లో పోతారు.
నిద్ర.